అందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి మే 17, 18, 19 జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇంతకు మునుపు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్ చేయండి. కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు సుమండి. వీళ్ళని చూస్తే ఒక పద్ధతి, ఒక శుభ్రత కనిపిస్తుంది. వీళ్ళ తెలివితేటలు, విషయాలను లోతుగా అర్థం చేసుకునే నేర్పు మామూలుగా ఉండదు. బుధుడు అధిపతి అవ్వడం వల్ల వీళ్ళ బుర్ర చాలా చురుకుగా పనిచేస్తుంది. వీళ్ళ విషయాన్నైనా సరే పైపైన కాకుండా దాన్ని పూర్తిగా విశ్లేషించి అందులో ఉన్న మంచి చెడులను ఇట్టే పట్టేస్తారు. ప్రతి పనిని ఎంతో శ్రద్ధగా, ఒక క్రమ పద్ధతిలో ఎక్కడా కూడా చిన్న తప్పు దొరలకుండా చేయాలనే తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సమస్య వస్తే దాన్ని చూసి భయపడిపోకుండా దానికి పరిష్కారం ఎలా కనుక్కోవాలని చాలా తెలివిగా ఆలోచించి దాన్ని అంతు చూస్తారు. వీళ్ళ మాటల్లో కూడా ఒక స్పష్టత, ఒక తర్కము ఉంటాయి. ఇక కన్యరాశి వాళ్ళ కష్టపడే తత్వం గురించి ఎంత చెప్పినా కూడా తక్కువనే. ఏదైనా ఒక పని మొదలు పెట్టారు అంటే దాన్ని మధ్యలో వదిలేసే రకం కాదు. వీళ్ళు పూర్తి ఏకాగ్రతతో, ఎంతో ఓపికతో దాన్ని చివరి వరకు తీసుకెళ్ళి అనుకున్నది సాధించి తీరుతారు. వీళ్ళలో శ్రమభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడంలో ముందుంటారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే వారికి చేతనైనంత సహాయం చేసి ఆదుకోవడానికి వెనుకాడరు. నమ్మకానికి మారుపేరు కన్యారాశి వారు. ఒక మాట ఇచ్చారంటే దాన్ని నిలబెట్టుకుంటారు. ఒక బాధ్యత అప్పగిస్తే దాన్ని ఎంతో నీతిగా, నిజాయితీగా పూర్తి చేస్తారు. అందుకే వీళ్ళంటే అందరికీ ఒక గురి, ఒక నమ్మకం ఏర్పడతాయి. తమ పనులను చాలా ప్రణాళికబద్ధంగా చేసుకోవడం వీళ్ళ ప్రత్యేకత. చూడడానికి చాలా సౌమ్యంగా, మిగులుగా కనిపిస్తారు కన్యారాశి వారు. తమలో ఎంత ప్రతిభ ఉన్నా దాన్ని గొప్పగా ప్రదర్శించుకోవడానికి ఇష్టపడరు. అనవసరమైన ఆర్భాటాలకు పోకుండా చాలా నిలకడగా, వాస్తవికంగా ఉంటారు. వీళ్లకు పరిశుభ్రత, క్రమశిక్షణ అంటే ప్రాణం. తమ చుట్టూ ఉన్న పరిసరాలను కూడా ఎప్పుడూ శుభ్రంగా, అందంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఏదైనా కొత్త విషయాన్ని నేర్చుకోవాలన్నా, తమను తాము ఇంకా మెరుగుపరుచుకోవాలన్నా వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే వీళ్ళు ఏ రంగంలో ఉన్నా తమదైన ముద్ర వేసి అందరి మన్ననలు పొందుతారు. కన్యారాశి వాళ్ళతో స్నేహం చేయడం కూడా ఒక అదృష్టమే. ఎందుకంటే వాళ్ళు చాలా నమ్మకమైన, మంచి సలహాలను ఇచ్చే స్నేహితులుగా ఉంటారు. కన్యారాశి వారికి మే 17, 18, 19 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే 17వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. కుటుంబ జీవితం గురించి చెప్పాలి అంటే చాలా కాలంగా మీ ఇంట్లో ఉన్న చిన్న చిన్న గొడవలు, అపార్థాలు ఈ రోజుతో సమసిపోతాయి. ఇంట్లో అందరూ ఒకరికొకరు ప్రేమగా ఉంటూ ఒకరి అభిప్రాయాలకు మరొకరు విలువ ఇస్తూ ప్రశాంతంగా ఉంటారు.
మీ పెద్దల ఆశీస్సులు మీకు అన్ని విధాలుగా కూడా మేలు చేస్తాయి. సాయంత్రం పూట కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా గడపడానికి ప్రయత్నం చేయండి. అది అందరికీ ఆనందాన్ని ఇస్తుంది, బంధాలను బలపరుస్తుంది. ఆరోగ్య విషయంలో మీరు ఈరోజు చాలా ఉత్సాహంగా, చురుకుదనంతో ఉంటారు. మీలో ఏదో తెలియని కొత్త శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది. అయితే మీ ఉత్సాహంలో ఒకేసారి ఎక్కువ పనులు నెత్తిన వేసుకోకండి. దానివల్ల కొంచెం అలసట వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. చిన్నపాటి జలుబు, దగ్గు వంటివి ఉంటే వెంటనే తగ్గిపోతాయి. ఆహార విషయంలో జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీలో ప్రతిభను, పనిలో మీకు నేర్పును అధికారులకు చూపించడానికి మంచి అవకాశాలు వస్తాయి. ముఖ్యమైన ఉద్యోగ ఇంటర్వ్యూలకు వెళ్ళడానికి విజయం తథ్యం. మీ పనికి తగిన గుర్తింపు లభించి అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. చాలా రోజులుగా ఆగిపోయిన పనులు కూడా ఈరోజు సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఇది మీకు సంతృప్తిని ఇస్తుంది. ఆర్థిక పరిస్థితిని చూస్తే మీ స్నేహితుల సహాయంతో అనుకోని విధానంగా డబ్బు చేతికి అందుతుంది. ఇది మీ ఆర్థిక ఇబ్బందులను కొంతవరకు తగ్గిస్తుంది. కొత్తగా ఎక్కడైనా డబ్బు పెట్టాలి అనుకుంటే ఇది మంచి సమయమే. కానీ అన్ని విషయాల్లో పూర్తిగా తెలుసుకున్న తర్వాత నిర్ణయం తీసుకోండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటే భవిష్యత్తుకు కొంత డబ్బును ఆదా అవుతుంది. ఇది అవసరానికి ఉపయోగపడుతుంది. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని ఇంకా పెంచాలనుకుంటే ఈరోజు కొత్త డబ్బు పెట్టే వారితో మాట్లాడే అవకాశం అయితే ఉంది. ఈ పరిచయాలు రాబోయే రోజులలో మీ వ్యాపారానికి చాలా ఉపయోగపడతాయి. ఇతరులతో కలిసి చేసే వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. మీరు వేసుకున్న ప్రణాళికలు ఆశించే ఫలితాలను ఇస్తాయి. నమ్మకంతో ముందుకు సాగండి. విద్యార్థులకు వారి భవిష్యత్తుకు సంబంధించిన మంచి దారులు కనిపిస్తాయి. ఏ చదువు చదివితే బాగుంటుంది, ఏ ఉద్యోగం బాగుంటుంది అన్న దానిపైన ఒక స్పష్టత వస్తుంది. చదువు మీద శ్రద్ధ పెరిగి పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అవుతారు. పై చదువుల కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మీ టీచర్ల సహాయం మీకు ఎప్పుడూ ఉంటుంది. వారి సలహాలు పాటించండి. వివాహితులకు వారి జీవిత భాగస్వామితో ఉన్న బంధం మరింత గట్టిపడుతుంది. ఇద్దరి మధ్య ఉన్న చిన్న చిన్న పొరపచ్చాలు కూడా తొలగిపోయి ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. మీ దాంపత్య జీవితం సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. ఇద్దరు కలిసి కొన్ని ముఖ్యమైన కుటుంబ నిర్ణయాలు తీసుకుంటారు. అవి అందరికీ మేలు చేస్తాయి. ప్రేమికులకు ఈరోజు చాలా బాగుంటుంది. మీ మనసులోని ప్రేమను భాగస్వామికి చెప్పడానికి, మీ ఇద్దరి మధ్య ఉండే ప్రేమను ఇంకా పెంచుకోవడానికి ఇది మంచి రోజు. మీ భాగస్వామితో కలిసి సంతోషంగా గడుపుతారు. అయితే మరీ అతిగా ప్రవర్తించకుండా ఎదుటివారి మనసును కూడా అర్థం చేసుకుంటే ఇంకా మంచిది. లేకపోతే చిన్న చిన్న గొడవలు రావచ్చు. ఓపికగా ఉండండి. అలాగే కన్యారాశి వారికి మే 18వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. కుటుంబ జీవిత పరంగా కూడా మీ ఇంట్లో ఈరోజు అంతా ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. మీ పిల్లలు బాగా ప్రవర్తించడం వల్ల చదువులో, ఇతర విషయాల్లో మంచి పేరు తెచ్చుకోవడం మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఒకరిపైన ఒకరికి ప్రేమ, అభిమానం పెరుగుతాయి. ఇంటికి చుట్టాలు వచ్చే అవకాశం ఉంది.
దానితో ఇంట్లో పండుగ వాతావరణం ఉంటుంది. అందరితో కలిసి ఆనందించండి. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. మనసు కూడా ప్రశాంతంగా, తేలికగా ఉంటుంది. రోజంతా మీరు మీ పనుల్లో చురుకుగా పాల్గొంటారు. అయితే ఎప్పటి నుండో ఉన్న అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డాక్టర్లు చెప్పినట్టుగా మందులు వాడుతూ జాగ్రత్తలు తీసుకోవాలి. సమయానికి భోజనం చేయడం, సరిపడా నిద్రపోవడం మర్చిపోకండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ప్రభుత్వ ఉద్యోగాలు పనిచేస్తున్న వారికి ఈరోజు చాలా మంచి రోజు. మీరు చేసే పనికి, మీ నిజాయితీకి మంచి గుర్తింపు వస్తుంది. మీపై అధికారులు మీ పనిని మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ ఇచ్చే అవకాశం కూడా ఆలోచించవచ్చు. మీతో పాటు పనిచేసే వారితో స్నేహంగా ఉండడం వల్ల ఆఫీసులో వాతావరణం బాగుంటుంది. ఇది మీకు పనితీరును మెరుగుపరుస్తుంది. ఆర్థికంగా చూస్తే మీ పరిస్థితిని నిలకడగా ఉంటుంది. అనుకోని కొన్ని దారుల నుండి డబ్బు చేతికి అందే అవకాశం అయితే ఉంది. చాలా కాలంగా రావాల్సిన డబ్బు కూడా ఈరోజు వసూలవుతుంది. కొత్తగా డబ్బు పెట్టుబడి పెట్టాలనుకుంటే ఇది మంచి సమయమే. కానీ తెలిసిన వారి సలహా తీసుకోవడం మర్చిపోకండి. మీ ఖర్చులు కూడా అదుపులో ఉండి కొంత డబ్బు మిగులుతుంది. దానిని పొదుపు చేయండి. వ్యాపారంలో మీ తెలివితేటలని, పనిలో మీకున్న నేర్పును ఉపయోగించి మంచి లాభాలు సంపాదిస్తారు. మీ వ్యాపారానికి సంబంధించి కొంత లాభసాటి ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. మార్కెట్లో మీ పోటీదారుల కంటే మీరు ఒక అడుగు ముందు ఉంటారు. మీ వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలు కొనసాగించడం వల్ల వ్యాపారం ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ ఇంకా పెరుగుతుంది. మీరు కష్టపడి చదివిన దానికి మంచిగా మార్కులు వస్తాయి. మంచి పేరు వస్తుంది. పోటీ పరీక్షలకు తయారవుతున్న విద్యార్థులకి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ టీచర్లు, మీ ఇంట్లోని పెద్దలు మీకు సరైన దారిని చూపిస్తూ మీ విజయానికి సహాయపడతారు. వారి మాట వినండి. వివాహితులకు వారి జీవితం భాగస్వామితో సంతోషంగా గడిపే సమయం దొరుకుతుంది. ఇద్దరి మధ్య ఒకరినొకరు అర్థం చేసుకునే గుణం పెరుగుతుంది. ఇద్దరు కలిసి భవిష్యత్తు గురించి ముఖ్యమైన ప్రణాళికలు వేసుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. దీనివల్ల మీ బంధం ఇంకా బలపడుతుంది. ఆనందం రెట్టింపు అవుతుంది. ప్రేమికులకు వారి ప్రేమ బంధం ఇంకా దృఢంగా మారుతుంది. మీ భాగస్వామితో కలిసి దగ్గరలోని ఏదైనా ఒక ప్రశాంతమైన చోటుకి తిరిగి రావడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఒకరినొకరు ప్రేమగా బహుమతులు ఇచ్చుకోవచ్చుకోవడం ద్వారా ఇద్దరి మధ్య మీకు ఆప్యాయత పెరుగుతుంది. మీ ప్రేమ విషయం మీ ఇంట్లో వారికి కూడా నచ్చి ఒప్పుకున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఇది మీకు సంతోషాన్ని ఇస్తుంది. అలాగే కన్యారాశి వారికి 19 తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మీ కుటుంబంతో నవ్వులతో సంతోషకరమైన వాతావరణంతో నిండి ఉంటుంది. మీ ఇంటికి ఏదైనా ఒక మంచి వార్త అందే అవకాశం అయితే ఉంది. అది కుటుంబ సభ్యుల్లోని కొత్త ఉత్సాహాన్ని, ఆనందాన్ని నింపుతుంది. మీరు చేసే ప్రతి పనికి కూడా మంచి ప్రవర్తనకు కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు, ప్రశంసలు లభిస్తాయి. పిల్లలతో ఎక్కువ సమయం గడపడం, వారితో కలిసి ఆడుకోవడం మీకు మానసికంగా చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మనసు కూడా ఎంతో ప్రశాంతంగా తేలికగా ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న చిన్నపాటి జబ్బుల నుండి కూడా ఈరోజు ఉపశమనం లభించే అవకాశం ఉంది. మీ శరీరం దృఢంగా ఉండడానికి యోగా, ధ్యానం లేదా తేలికపాటి వ్యాయామం చేయడం చాలా మంచిది. రోజు కొంత సమయం కేటాయించండి. ముఖ్యంగా ప్రభుత్వ పరిపాలన సంబంధిత పనులలో ఉన్న ఉద్యోగస్తులకి ఈరోజు పని భారం బాగా పెరుగుతుంది. మీ టీం సభ్యులు మీకు అన్ని విధాలుగా సహాయం చేసి అప్పగించిన పనులు మనసు పెట్టి సమయానికి పూర్తి చేస్తారు. మీ పనితనాన్ని గుర్తించిన పై అధికారులు మీకు మరింత కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశాలు ఉన్నాయి. వాటిని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. మంచి పేరు తెచ్చుకుంటారు. ఆర్థికంగా చూస్తే మీకు కొత్తగా డబ్బు సంపాదించే మార్గాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. మీ ఆర్థిక పరిస్థితుల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుండి మీరు ఆశించిన లాభాలు పొందుతారు. అయితే డబ్బు విషయంలో అనవసరమైన ఆర్భాటాలకు పోకుండా అవసరమైన వాటికే ఖర్చు చేయడం మంచిది. మీరు వేసుకున్న ఆర్థిక ప్రణాళిక ప్రణాళించి మీకు భవిష్యత్తుకు మంచి భరోసా లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈరోజు అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారాన్ని ఇంకా పెంచుకోవడానికి సంబంధించిన కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి, కొత్త వారితో కలిసి వ్యాపారం మొదలు పెట్టడానికి ఇది చాలా మంచి సమయం. మీ దగ్గర పనిచేసే ఉద్యోగులు మీ వ్యాపార భాగస్వామి నుండి మీకు పూర్తి సహకారాలు లభిస్తాయి. దీనివల్ల మీరు ఆర్థికంగా మంచి లాభాలను సంపాదించగలుగుతారు. వ్యాపారం వృద్ధి చెందుతుంది. విద్యార్థులకు చదువు మీద ఆసక్తి, ఏకాగ్రత బాగా పెరుగుతాయి. మీరు నేర్చుకున్న విషయాలు, చదివిన పాఠాలు బాగా గుర్తుండిపోయి పరీక్షలలో మంచి మార్కులు సాధించడానికి ఉపయోగపడతాయి. మీ స్నేహితులతో కలిసి కూర్చొని చదువుకోవడం వల్ల కూడా ప్రయోజనం ఉంటుంది. మీకు బాగా ఇష్టమైన సబ్జెక్టులపైన మరింత ఎక్కువ సమయం కేటాయించి వాటిలో ఇంకా బాగా నైపుణ్యం సాధిస్తారు. వివాహితులకి వైవాహిక జీవితంలో ప్రేమ, ఆప్యాయతలు రెట్టింపవుతాయి. మీ జీవిత భాగస్వామితో మనసు విప్పి మాట్లాడుకోవడం ద్వారా గతంలో ఏవైనా చిన్న చిన్న అపార్థాలు, గొడవలు ఉంటే అవి పూర్తిగా సమసిపోతాయి. కొత్తగా పెళ్ళైన జంటలు తమ అత్తమామలతో, ఇతర పెద్దలతో చాలా ప్రేమగా, గౌరవంగా ప్రవర్తించి వారి మనసును గెలుచుకుంటారు. వారి ఆశీర్వాదాలను కూడా పొందుతారు. ప్రేమికులకు వారి ప్రేమ జీవితం ఈరోజు చాలా సంతోషంగా, ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోతాయి. మీ భాగస్వామితో మీరు మరింత దగ్గర అవుతారు. ఒకరికొకరు మానసికంగా ఇంకా బాగా కనెక్ట్ అవుతారు. ఇద్దరు ఒకరి అభిప్రాయాలను, ఇష్ట ఇష్టాలను గౌరవించుకుంటారు. మీ ప్రేమ బంధాన్ని పెళ్లి బంధంగా మార్చుకోవడం గురించి కూడా మీరు సీరియస్గా ఆలోచించే విషయం ఉంది. ఇది శుభ పరిణామం. కన్యారాశి వారు కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే వారి జీవితంలోనే ఇంకా మంచి జరుగుతుంది. కష్టాలు కూడా తగ్గుతాయి. ఇవి చాలా తేలికైనవి, ఎవరైనా సులభంగా చేసుకోవచ్చు. మొదటగా మీరు ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్నానం చేశాక వినాయకుడిని తలుచుకోవడం చాలా మంచిది. వినాయకుడు అన్ని అడ్డంకులను తొలగించి మీరు చేసే పనులను సజావుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవడానికి సహాయం చేస్తాడు. ఓం గం గణపతే నమః అని చెప్పి తోచినన్నిసార్లు మనసులో అనుకున్న చాలు.
ఆయన అనుగ్రహం మీకు ఉంటుంది. అలాగే వీలైనప్పుడల్లా ముఖ్యంగా బుధవారం రోజున శ్రీ మహావిష్ణువును కానీ శ్రీ వెంకటేశ్వర స్వామిని కానీ పూజించడం లేదా విష్ణు సహస్రనామం వినడం వల్ల కూడా మీ జాతకంలో బుధగ్రహానికి సంబంధించిన దోషాలు ఏమన్నా ఉంటే అవి తొలగిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుంది. దుర్గాదేవిని తలుచుకున్న మీ శక్తి, ధైర్యం వస్తాయి. రెండవదిగా ముఖ్యంగా బుధవారం నాడు కొన్ని పనులు చేస్తే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆ రోజు మీరు ఆకుపచ్చ రంగు బట్టలు వేసుకోవడం లేదా మీ దగ్గర ఆకుపచ్చ రంగు వస్తువులను ఎక్కువగా ఉంచుకోవడం చాలా మంచిది. అలాగే పేదవాళ్లకు పెసర్లు దానం చేయడం లేదా ఆవులకు పచ్చగడ్డి, పాలకూర లాంటివి తినిపించడం వల్ల కూడా బుధగ్రహం మీకు మరింత అనుకూలంగా మారుతుంది. విద్యార్థులు చదువులో బాగా రాణించడానికి, వ్యాపారాలు చేసేవారు మంచి లాభాలు పొందడానికి బుధవారం రోజున బుధగ్రహ స్తోత్రం చదవడం, వినడం కూడా చాలా మేలు చేస్తుంది. ఇంట్లో తులసి మొక్క ఉంటే రోజు నీళ్లు పోసి దీపం పెట్టడం కూడా శుభప్రదం. చివరిగా వీటన్నిటితో పాటు వీటన్నిటితో చేసే రోజు చేసే పాటు అన్ని పరిహారాలు పాటించాలి. ఎప్పుడు నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎవరిని మోసం చేయకండి. మీకు చేతనైనంతలో ఇతరులకి, ముఖ్యంగా అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. చదువుకునే పిల్లలకు పుస్తకాలు లేదా చదువుకు సంబంధించిన వస్తువులు దానం చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. మీరు మాట్లాడేటప్పుడు మీ మాట తీరు మృదువుగా, ఇతరులను నొప్పించకుండా ప్రేమగా ఉండేలా చూసుకోండి. అనవసరంగా కోపం తెచ్చుకోకుండా కొంచెం ఓపికగా ఉండడం నేర్చుకోండి. ఇలాంటి మంచి పనులు చేయడం వల్ల కూడా ఏ గ్రహ దోషాల ప్రభావమైనా తగ్గి మీ జీవితం సంతోషంగా, ప్రశాంతంగా ఉంటుంది. కన్యా రాశి వారు తెలివితేటలు, అందం ఇతరుల అసూయకు గురయ్యే అవకాశం ఉంది. దీనివల్ల కూడా కొన్నిసార్లు అనారోగ్య సమస్యలు, పనులలో ఆటంకాలు, మానసిక అశాంతి వంటివి కలగవచ్చు. ఇలాంటి వారిని నివారించడానికి క్రింది పరిహారాలు సూచించబడ్డాయి. ప్రతి శనివారం ఉప్పు మరియు ఆవాలను ఉపయోగించి దిష్టి తీసుకోవడం ఒక ముఖ్యమైన పరిహారం. ఈ ప్రక్రియ ద్వారా తమపై ఉన్న ప్రతికూల శక్తిని తొలగించుకోవచ్చు. అలాగే ప్రతి ఆదివారం ఎర్ర నీళ్లను, అంటే కుంకుమ కలిపిన నీరు కావచ్చు, తల చుట్టూతా తిప్పి ఆ నీటిని ఇంటి బయట పారవేయడం కూడా నరదిష్టిని నివారిస్తుందని నమ్ముతారు. ఈ చిన్న చిన్న క్రియలు క్రమం తప్పకుండా చేయడం వల్ల కూడా చాలా వరకు కూడా ప్రతికూల ప్రభావాలను ఉపశమనం లభిస్తుంది. దైవారాధన కూడా కన్యారాశి వారికి చాలా మేలు చేస్తుంది. తమ ఇష్ట దైవాన్ని తరచుగా దర్శించుకోవడం, వారి అనుగ్రహం కోసం ప్రార్థించడం మంచిది. ప్రత్యేకించి శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామిని, మంగళవారం రోజున శ్రీ ఆంజనేయ స్వామిని, సోమవారం రోజున శివుడిని దర్శించుకోవడం విశేష ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే హనుమాన్ దేవాలయం సందర్శించి ఆలయ సందర్శన సమయంలో తమపై ఉన్న నరదిష్టి తొలగిపోవాలని, తాము తలపెట్టిన పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి కావాలని, ఇతరుల చెడు దృష్టి, అసూయ తమపై పడకుండా రక్షణ కల్పించాలని మనస్ఫూర్తిగా దైవాన్ని వేడుకోవాలి. ఈ పరిహారాలు కేవలం నరదిష్టి నివారణకే కాకుండా మానసిక ప్రశాంతతను పెంపొందించడానికి, ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి కూడా దోహదపడతాయి. కన్యారాశి వారు తమ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తుల నుండి తమను తాము కాపాడుకోవడానికి, సానుకూల దృక్పథంతో ముందుకు సాగడానికి ఈ పరిహారాలు ఒక మార్గంగా ఉపయోగపడతాయి.
ముఖ్యంగా తాము పొందుతున్న శుభవార్తలు, విజయాల గురించి అందరిలో పంచుకోవడానికి కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. నమ్మకైన వారితోనే పంచుకోవడం మంచిది. ఎందుకంటే అందరూ మన విజయాన్ని మనస్ఫూర్తిగా అభినందించకపోవచ్చు. అదనంగా కన్యారాశి వారు తమ చుట్టూ సానుకూల వాతావరణాన్ని సృష్టించుకోవడానికి ప్రయత్నించాలి. మంచి స్నేహితులతో సమయం గడపాలి. తమకు ఆనందాన్ని ఇచ్చే పనులలో నిమగ్నం అవ్వడం, ధ్యానం లేదా యోగా చేయడం వల్ల కూడా మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం ఇలాంటి వస్తువులను సమర్పించండి. అష్టలక్ష్మి మంత్రాలను పఠించండి. లక్ష్మీదేవి.